కిడ్నీ స్టోన్స్, మూత్రపిండాల్లో రాళ్లతో సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి సహసిద్ధంగా అనేక మందికి ఈ మెటబాలిక్ ఎసిడోసిస్ ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఈ మెటబాలిక్ ఎసిడోసిస్ అనేది దీర్ఘకాలికంగా పాటు ఉంటే దాన్ని సిఎంఏ, క్రానిక్ మెటబాలిక్ ఎసిడోసిస్ అని అంటారు. ఈ క్రానిక్ మెటబాలిక్ ఎసిడోసిస్ ఉండడం వలన తద్వారా మన శరీరంలో సహసిద్ధంగానే స్టోన్స్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. ఇది అందులో భాగంగా జరిగేటటువంటి ఒక ప్రక్రియ. ఎప్పుడైతే ఆల్కలినిటీ పుష్కలంగా ఉంటుందో శరీరంలో శరీరంలో ఒక్కొక్క కణజాల వ్యవస్థలో ఒక్కో రకమైనటువంటి పిహెచ్ లెవెల్స్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడు స్టమక్ తీసుకుంటే కనుక హైడ్రోక్లోరిక్ యాసిడ్ వెరీ ఎసిడిక్గా ఉంటుంది, వన్ ఉంటుంది. సో ఇలా బ్లడ్లో తీసుకుంటే అది సెవెన్ పాయింట్ త్రీ ఫైవ్ నుంచి సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ మధ్యలో దాని యొక్క ఆల్కలినిటీ అనేది ఉండడం జరుగుతుంది. ఇది ఏమాత్రము మార్పు చెందినా సరే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. అలా దీర్ఘకాలికంగా కొనసాగితే దాన్ని క్రానిక్ మెటబాలిక్ ఎసిడోసిస్ అంటారు. దీనివల్ల తదుపరి కిడ్నీ ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దీనివల్ల bone loss, muscle loss, weakness, నిస్సత్తువ లాంటి సమస్యలు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, అలాగే పెయిన్స్ రావడం, జాయింట్ పెయిన్స్ రావడం, నడుము నొప్పి ఎక్కువగా రావడము, నిస్సత్తువుగా ఉండడం, ఎంత తిన్నా సరే శక్తి లేకపోయినటువంటి లక్షణాలు, ఇవన్నీ కూడా మనం నెగ్లెక్ట్ చేస్తాం. కారణం ఏంటి అంటే మెటబాలిక్ ఎసిడోసిస్. అంటే ఆల్కలైనిటీని పెంచుకునేటట్టు దిశగా మనం ప్రయత్నం చేయాలి. ప్రాపర్గా మనము అంటే ఆల్కలినిటీని పెంచేటట్టు ఆహార పదార్థాలు, డైటరీ విధానాలను మనం పెంపొందించుకోవడం ద్వారా, కొన్ని సప్లిమెంట్స్ని తీసుకోవడం ద్వారా అయితే మనం ఈ సిఎంఏ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చి కిడ్నీని మనం రక్షించుకోవచ్చు. ఓవరాల్ బాడీ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది.